నాయకత్వం, నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం. జై వెంకటగౌడన్న.
గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం, జై జగన్.
నో ఫస్ట్ ఇది అంటించిన నో.
సౌండ్ వస్తుంది మాది.
మాట్లాడుతున్నా.
ఈరోజు వెంకటగౌడ బర్త్డే సందర్భంగా అన్నదాన కార్యక్రమం చే- చేయబడినది.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు మున్సిపాలిటీ నందు మన ప్రియతమ నాయకులు మాజీ MLA డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారి జన్మదిన వేడుకలను పలమ పలమనేరు మున్సిపాలిటీలో ఘనంగా జరుపబడుతున్నది. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ కన్వీనర్ మండి సుధా గారికి, మాజీ కన్వీనర్ జాఫర్ గారికి, అలాగే కౌన్సిలర్ మురళీకృష్ణ గారికి, మహిళా సోదరి మహిళా సోదరిమణులకి, ఇక్కడ విచ్చేసినటువంటి కౌన్సిలర్లకి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు మా నాయకుడు జన్మదినం జరుపుకుంటున్నాడు. ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఆయన నిండు నూరేళ్లు సంతోషంగా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరుపుకోవాలని, ఈ పలమనేరు నియోజకవర్గానికి ఇంకా సేవ చేయాలని, ఆయనకి దేవుడు ఆ అవకాశం కల్పిస్తాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన కార్యకర్తలకి, నాయకులకి నేను ఒక చిన్న విన్నపం. ఎందుకంటే మనం అందరూ కూడా ఈ సోషల్ మీడియాలో చాలా మంది అంతా యాక్టివ్ అయిపోయినారు. దయచేసి సోషల్ మీడియాలో మన పార్టీ తరఫున ఎవరు మిస్బిహేవ్ చేయొద్దండి, తప్పుడు వార్తలు పెట్టద్దండి. ఎందుకు రా చెప్తా ఉన్నానంటే మన మనల్ని నమ్ముకొని మన భార్య పిల్లలు ఉన్నారు, మన కుటుంబం ఉంది. మనం ఏదో ఆవేశంలో ఏదో పార్టీ పైన అభిమానం ఉండొచ్చు, పార్టీ పైన అభిమానం ఎలా ఉండాలి, మనం డైరెక్ట్ డైరెక్ట్ ఫైట్ చేయాలి. కానీ ఇలా సోషల్ మీడియాలో మనం అంతా తప్పుడు ప్రచారాలు చేయకూడదని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే వాళ్ళకు కూడా చెప్తున్నా, తెలుగుదేశం కార్యకర్తలు కూడా, మీరు కూడా దయచేసి తప్పుడు, నిన్న కూడా భారతమ్మ మీద కూడా తప్పుడు పోస్ట్ పెట్టారు. మేము దాన్ని తీవ్రంగా పలమనేరు మున్సిపాలిటీ నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
ఇటువంటి దుశ్చర్యలు చేయొద్దండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. రాబో రోజుల్లో మనకు మంచి రోజులు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరులో వస్తుందో, ఇరవై ఏడులో వస్తుందో, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. మనమంతా అలర్ట్గా ఉండాలా. మీకు అందరికీ తెలుసు, నిన్న కూడా నీలం సాహ్ని గారు మున్సిపల్ ఎలక్షన్ త్వరలో వస్తుంది, మీరంతా అలర్ట్గా ఉండండి చెప్పారు. మీరందరూ వార్డుల్లోకి వెళ్ళండి, వార్డుల్లో ప్రతి ఇంటికి గడపకి వెళ్ళండి. వాళ్ళు చేస్తున్నావా ఎలక్షన్ టైంలో వాళ్ళు ఏమేమి వాగ్దానాలు ఇచ్చారో అది చేయలేదని ప్రతి గడప గడపకు మనం వెళ్ళి చెప్పి మున్సిపల్ ఎలక్షన్లో మనమందరూ ఐకమత్యంగా పోరాడి ఈ యొక్క పలమనేరు మున్సిపాలిటీని మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం. జై వెంకటగౌడ, జై వెంకటగౌడ, జై వెంకటగౌడ.
మైక్ పెట్టు. చాలు బన క్రీమ్ లేకుండా పెట్టు, క్రీమే మళ్ళీ పెట్టు. వద్దు, దయచేసి. ఉండు ఉండు స్వామి, రెండు మాటలు మాట్లాడేద్దాము. ఆడ రమేష్ వెయిటింగ్.
కప్పులు కప్పులు తీసుకో, వెనకాల కప్పులు ఉన్నాయి.
బా రా రా రండా మొగిలప్ప బాబు.
వెనకాల కుర్చీలో కప్పులు ఉన్నాయి, కట్ చేసి
అందరికీ బా అందరూ సైలెంట్. ఈరోజు గౌరవ పలమనేరు మాజీ సభ్యు శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారి ముప్పై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా పలమనేరు రూరల్ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం అంతా కలిసి ఈరోజు పంగరగుంట గ్రామంలో వెంకటేగౌడ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ముఖ్య నాయకులు రాష్ట్ర సంయుక్త కార్యదర్శి రంగనాథం గారు, అదేవిధంగా మాజీ సింగిల్ విండో అధ్యక్షులు రాజారెడ్డి గారు, మండల అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి రోజా గారు, అదేవిధంగా మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు మరియు ముఖ్య నాయకులు, మాజీ సర్పంచులు, ముఖ్యమైన నాయకులంతా కూడా ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడం, ఈ సందర్భంగా ఈ జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వెంకటేగౌడ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు రూరల్ మండలం తరఫున తెలియజేస్తూ, ఆయనకి ఆ వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రాప్తించి, అదేవిధంగా రాబోయే రోజుల్లో మళ్ళీ మన పలమనేరు శాసనసభ్యులుగా ఎన్నిక అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఎందుకంటే గతంలో పలమనేరు చరిత్రలో అతి చిన్న వయసులో ముప్పై మూడేళ్ల ప్రాయంలోనే మరి వెంకటేగౌడ గారు మన పలమనేరు శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. ఆయన యొక్క కలివిడితనం ఏనాడు కూడా నేను ఎమ్మెల్యే అని ఒక అధికార ధోరణి ఎప్పుడూ ప్రదర్శించలేదు. మామూలు కార్యకర్తలతో సైతం అందరితో సామాన్యుడిగా కలిసిపోతూ మరి ఈరోజు కూడా మరి అందరి మన్ననలు పొందుతున్నటువంటి వెంకటేగౌడ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన్ని మళ్ళీ మేమందరం కూడా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ లేక అంతకుముందు జమిలీ ఎన్నికల్లో కానీ ఆయన పోటీ చేస్తే మళ్ళీ ఎమ్మెల్యేగా మేమందరం కూడా కష్టపడి గెలిపించుకుంటామని ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి పలమనేరు రూరల్ మండల ముఖ్య నాయకులు, అదేవిధంగా యువత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు తెలుపుతూ ఈ సందర్భంగా తెలు సెలవు తీసుకుంటున్నాం. వెంకటేగౌడ గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం, జై జగన్. రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం, జై జగన్.